భారతదేశంలోని మినీ స్విట్జర్లాండ్గా పోలుస్తున్న కాశ్మీర్ దగ్గరున్న అనంతనాగ్ జిల్లా పహల్గాంలో మరి అమాయకులైన పర్యాటకులు ప్రకృతి అందాలను చూడ్డాని కోసం వెళితే ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఐఎస్ఐ, అదేవిధంగా లష్కరే తోయిబా, అదేవిధంగా పిఆర్పి తోకనాయాళ్ళు, మరి ఈ టెర్రరిస్టులు దమ్ము ధైర్యం లేక మన ఇండియన్ ఆర్మీ ఇండియన్ ఆర్మీ డ్రెస్సులు వేసుకొని వస్తే మన అమాయకులైన సోదరులు సోదరీమణులందరూ కూడా మన అన్నదమ్ములేమో మన రక్షణగా ఉన్నారు వచ్చారేమో అని చెప్పేసి ఏమారి ఉన్న సమయంలో దగ్గరగా వచ్చి కాల్పులు జరిపి ఇరవై ఆరు మంది మన భారతీయ సోదరులను, మన భారతీయ రక్తాన్ని చవిచూశారు.
చంపడానికి
ఈ సందర్భంగా నూట నలభై కోట్ల మంది భారతీయుల రక్తం సలసల కాగిపోతూ ఉంది. ఎప్పుడెప్పుడైతే వదిలితే నలభై కోట్లు ఉన్న పాకిస్తాన్ పాకిస్తాన్ జనాభా నలభై కోట్ల మంది, నూట నలభై కోట్లు ఉన్నారు ఇక్కడ భారతదేశంలో జనాభా. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదాలు ఎక్కడ లేవు మన దేశంలో. మనం అందరము కూడా భారతీయులం.
మత ప్రవీణం లేదు.
అక్కడ ఒక సందర్భం చూస్తే ఈ ముష్కరులు భారతదేశంలో మత కలహాలు సృష్టించాలని ఒక మెయిన్ ఉద్దేశంతో మరి మగవాళ్ళని అందరినీ రప్పించి ప్యాంట్లు ఊడదీసి మరి సున్నీ చేశారా లేదా అని ఒక సునిశ్చితమైన అంశాలను కూడా వాళ్ళు అక్కడ మాట్లాడడం జరిగింది. మరో కొంతమంది మహిళలు మమ్మల్ని కూడా చంపండి, మా భర్తలను చంపారని చెప్పేసి సనాతన ధర్మం ప్రకారం మాట్లాడితే మోడీకి బోలో, మోడీకి చెప్పని చెప్పారు. ఒరే కుత్తేకే బేటే, మోడీ కా నామ్ బోల్తే ఆప్కో ప్యాంటు చుడతా హై, మీ ప్యాంట్లు తడిచిపోతున్నాయి రా మోడీ పేరు చెబితేనే. ఈరోజు పాకిస్తాన్ పార్లమెంటులో కూడా మోడీ గారు జపం చేస్తున్నారు. పాకిస్తాన్ ప్రజలందరూ కూడా నాయకుడు ఉంటే మోడీ మాదిరి ఉండాలా, దేశం ఉంటే భారతదేశం మాదిరి ఉండాలా, బ్రహ్మాండంగా అందరూ కూడా సస్యశ్యామలంగా జీవిస్తున్నారు.
ఎస్, అన్ని దేశాలు. ఎస్ ఎస్
ఆ విధంగా మాకు కూడా పరిపాలన కావాలని కోరుకుంటా ఉంటే మీకు పరిపాలన చేయడం చేత కాదు.
అది
ఎందుకంటే ఎప్పుడు వచ్చి ఆర్మీ వచ్చి మిమ్మల్ని తన్ని జైల్లో పెట్టి వాళ్ళు అధికారాన్ని హస్తం చేసి హస్తగతం చేసుకుంటుందేమో అని మీ రాజకీయ నాయకులకి అందరికీ కూడా పాకిస్తాన్లో భయం, మీ వెన్నులో భయం, మోడీ అంటే భయం, భారత్ అంటే భయం. అందుకే మీరు ఎప్పుడు కూడా అభివృ అభివృద్ధి పైన, సంక్షేమం పైన, ప్రజల పైన దృష్టి పెట్టకుండా ఎంతసేపు తీవ్రవాదాన్ని సృష్టించడం సిగ్గు లేదా ఎదవల్లారా మీరు.
దొంగచాటుగా
మేము ఉండము అనేసి భారతదేశం నుంచి విడిపోయారు. వెళ్ళిన తర్వాత మీ దేశాన్ని మీరు బాగు చేసుకోకుండా ఎంతసేపు భారతదేశంలో మత కలహాలు సృష్టించడం, ఇక్కడ టెర్రరిజాన్ని ప్రేరేపించడం, అమాయకుల్ని బలి తీసుకోవడం.
సృష్టించడం. అవును,
అదేవిధంగా మనం చూస్తే త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయడం జరిగింది. త్రీ సెవెంటీ ఆర్టికల్ జమ్మూ కాశ్మీర్లో రద్దు చేసి అక్కడ ప్రజాప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేస్తే అక్కడ ప్రజలందరూ కూడా, అందరూ ప్రపంచం అంతా కూడా చాలా సస్యశ్యామలంగా ఉంది కాశ్మీరు భారత్ అని పర్యాటకులంతా కూడా వస్తూ ఉంటే దాన్ని మీరు బద్నాం చేయడం కోసం, భారతదేశ ఖ్యాతిని ఇనుడు ఇనుమడింప చేయకుండా ఉండడం కోసం భారతదేశం ఎప్పుడు కూడా ప్రపంచ శాంతి.
ఆయనే పడదంటారు, ఒకరు పడదని పట్టుకోండి అమ్మ, ఎవరు పట్టుకోండి. ఇందా మీ మైక్ మీరు పట్టుకోండి.